MSME world సంస్థ వారి ఆధ్వర్యంలో 2 రోజుల పాటు హైదరాబాద్ ఏఎస్ రావు నగర్లోని ఎన్ఎస్ఐసి ఆవరణంలో Sanrio All India MSME World Expo 2018ను నిర్వహిస్తున్నట్టు తెలిపారు నిర్వాహకులు. ఈ ఎక్స్పో ఈ నెల 27, 28న జరగనుంది. కొత్తగా వ్యాపార రంగంలోకి వచ్చే వారికి కావాల్సిన వివరాలు, అవగాహన ఈ ఎక్స్పోలో లభించనుంది. ఇక్కడ 100 వరకు స్టాల్స్ ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు నిర్వాహకులు.
MSME వరల్డ్ ఒక MSMEs అందరం కలిసి స్థాపించుకున్న సంస్థ ఇది. ఇది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఇది హైదరాబాద్లో ఉండే MSMEsని ఒకరికొకరు హెల్ప్ చేసుకొని మా బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి, మాకు కావాల్సిన ప్రాబ్లమ్స్ని రిజాల్వ్ చేసుకోవడానికి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, మార్కెటింగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అవన్నీ రిజాల్వ్ చేసుకోవడానికి మేమందరం కలిసి ఓన్గా స్థాపించుకున్నాం ఈ సంస్థని. ఈ సంస్థను చూసేసి వేరే సిటీస్లో సిమిలర్ సంస్థ చేయమంటే మేము బెంగళూరు, బాంబే, చెన్నైలలో ఆల్రెడీ స్థాపించినాము. ఇది నేషన్ వైడ్ నెట్వర్క్ డెవలప్ చేయడానికి చూస్తున్నాము. ఎంటర్ప్రెన్యూర్స్ అందరిని ఒక ప్లాట్ఫామ్ పైన తెచ్చేసేసి ఒకరి స్కిల్స్ని ఒకరు షేర్ చేసుకోవడానికి, నా దగ్గర ఉన్న రిసోర్సెస్ వేరే వాళ్ళ దగ్గర రిసోర్సెస్ కంబైన్ చేసేసి స్ట్రాంగ్గా చేయడానికి. పెద్ద కంపెనీలో లాగా కాకుండా చిన్న కంపెనీలలో అన్ని రిసోర్సెస్ అవైలబుల్ ఉండవు. సో ఆ రిసోర్స్ని కంబైన్ చేసుకొని పెద్ద కంపెనీలతో ధీటుగా మార్కెట్లో ఉండడానికి కోసము ఈ సంస్థ ఏర్పడింది. సో మేము మా ప్రమోషన్స్ చేయడానికి, మా ప్రొడక్ట్స్ ప్రమోషన్ చేయడానికి ఒక ఎగ్జిబిషన్ ఆర్గనైజ్ చేస్తున్నాము. సన్రియో వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. Sanrio all India MSME world expo అని 27th, 28th జనవరి రోజు NSIC business park AS Rao Nagar లో ఆర్గనైజ్ చేస్తున్నాం దీన్ని. అక్కడ వచ్చేసేసి మా మెంబర్స్ అందరూ వాళ్ళ స్టాల్స్ ని పెట్టేసేసి వాళ్ళ ప్రొడక్ట్స్ ని ప్రమోట్ చేస్తున్నారు. దాంతో సమానంగా వేరే ఈవెంట్స్ చేస్తున్నాము, ఆర్గనైజ్ చేస్తున్నాము. ఈవెంట్ వచ్చేసి ఒకటి వచ్చేసి బిజినెస్ ఆపర్చునిటీస్ మీద ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. కొత్త ఇండస్ట్రీ ఎలా స్టార్ట్ చేయాలి, గవర్నమెంట్ స్కీమ్స్ ఏమేమి ఉన్నాయి, లోన్స్ ఎలా అప్లై చేసుకోవాలి, సబ్సిడీస్ ఎలా తీసుకోవాలి, దానిపైన ఒకటి ఉంటుంది. Women empowerment, women entrepreneurship development గురించి దానిపైన ఒక సెమినార్ ఉంటుంది. తర్వాత స్టార్టప్స్ కి ఒక వెంచర్ క్యాపిటల్ వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాం. వెంచర్ క్యాపిటల్ ని, ఏంజల్ ఇన్వెస్టర్స్ ని ఇన్వైట్ చేసేసి స్టార్టప్స్ కి పిచ్ చేసేసి ఇన్వెస్ట్మెంట్ అవకాశాలు కల్పిస్తున్నాం అనమాట. ఏదైనా స్టార్ట్అప్ బాగుందంటే వాళ్ళు ఇన్వెస్ట్ చేయడానికి ఇన్వెస్టర్స్ రెడీగా ఉన్నారు అనమాట. అందులో దాంతో కలిపేసి క్రెడిట్ వర్తినెస్ పైన, చిన్న బిజినెస్ కి క్రెడిట్ ఎంత ఇంపార్టెంటో దానిపైన ఒక ఈవెంట్ చేస్తున్నాము. దాంతో సమానంగా అక్కడ ఫ్రీగా సిబిల్ రిపోర్ట్ కూడా ఇస్తున్నారు, క్రెడిట్.